ఓం శ్రీ గురుభ్యో నమః. వారం వర్జ్యం. సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు సోమవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం భాద్రపద మాసం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శుక్లపక్షం. నవమి రాత్రి రెండు గంటల నలభై ఒకటి నిమిషాల వరకు. నక్షత్రం జ్యేష్ఠ రాత్రి ఏడు గంటల యాభై ఒకటి నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై మూడు నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం మూడు గంటల మూడు నిమిషాల నుండి మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించండి. శివాలయాల్లో ప్రదోషకాల సమయంలో శివార్చన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. దూర ప్రాంతాలలో ఉన్న మీ వారికి సహాయ సహకారాలు అందిస్తారు. వస్తులాభం. వృషభ రాశి. శ్రమకు తగిన ఫలితాలు ఎక్కువగా చేతికి అందుతాయి. ప్రయాణాలు లాభిస్తాయి. మిథున రాశి. స్త్రీ సంతాన విషయమై విశేషంగా శ్రమించి సత్ఫలితాలు సాధిస్తారు. కర్కాటక రాశి. చెప్పుకోతగిన మార్పు ఆలోచనా ధోరణిలో ఏర్పడుతుంది. వాహన యోగం. సింహరాశి. ఎదుటివారిని బాగా అంచనా వేయగలుగుతారు. తద్వారా లాభపడతారు. కన్యారాశి. జీవిత భాగస్వామితో రాజీ ధోరణి అవలంబించడం మేలు. కాంట్రాక్టులు దక్కుతాయి. తులారాశి. ఆర్థిక విషయ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. వృశ్చిక రాశి. ముఖ్యమైన కార్యక్రమాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. వివాహ యత్నాలు. ధనస్సు రాశి. సన్నిహితుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. సోదరుల కలయిక. మకర రాశి. ఆస్తి వ్యవహారాలు మీకు అనుకూలంగా మారే అవకాశాలు సూచిస్తున్నాయి. కుంభరాశి. మిత్రుల నుండి శుభవార్తలు అందుకుంటారు. ఇంటర్వ్యూలు, పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. మీనరాశి. ఊహించని అవకాశాలు అప్రయత్నంగా లభిస్తాయి. సంఘంలో గౌరవ ప్రతిష్టలు పొందుతారు. నమస్కారం.